అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అమ్మఒడి అయితే తల్లికి వందనం అయితే డేట్ ఫిక్స్ చేశారండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఎప్పుడు వేస్తారో, ఏ తేదీని వేస్తారో అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లతో అయితే ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎవరైతే ఈ కలెక్టర్లు ఉంటారో వారికి ప్రభుత్వ పథకాల మించి ఏమేం పథకాలు అమలు చేయబోతున్నాం, అలాగే ఏ ఏ పథకాలు బడ్జెట్ కేటాయించబోతున్నాం, ఈ వివరాలన్నీ కూడా వారైతే చెప్పడం జరిగింది. అయితే మే నెలలోనే ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులు తల్లుల ఖాతాలో తల్లికి వందనం సంబంధించినటువంటి డబ్బులు వేస్తాం. ఈ మే నెలలో వేసిన డబ్బులు మనకి స్కూల్ తెరిచే టయానికి తల్లుల ఖాతాలో పడతాయని తెలియజేయడం జరిగింది. మే నెల చివరిలో పథకం అమలు చేస్తారు. రోజుకి కొంతమంది అకౌంట్లకు వేసేసి వచ్చేటప్పటికి మనకి జూన్ పన్నెండుకి వచ్చేలోకల్లా ఆ తల్లుల ఖాతాలో అయితే పడటం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి ఎంతమంది యొక్క అర్హులై ఉన్నారు, అలాగే వాటి గైడ్లైన్స్ ఏంటి మీకు విడుదల చేస్తామని కలెక్టర్ గారికి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో కలెక్టర్ గారికి వచ్చినటువంటి నోటిఫికేషన్ బట్టి డిఈఓ గారు దీనికి స్కూల్ ప్రిన్సిపాల్స్కి, స్కూల్కి ఉన్న యాజమాన్యానికి, వారికి ప్రైవేట్ స్కూల్ అయితే ప్రైవేట్ స్కూళ్ళు, అలాగే ఈ యొక్క ఎవరైతే ప్రభుత్వ స్కూళ్ళు ఉంటాయో వారికి తెలియజేయడం జరిగింది. సో సెలవులు ఉంటాయి కదా, ఎటువంటి కంగారు అయితే పడాల్సిన పని లేదు. ఎందుకనంటే సెల్ ఫోన్కి మెసేజ్ సచివాలయం నుంచి కూడా మనకి ఎవరైతే ఉంటారో సచివాలయ సిబ్బంది వారు కూడా వచ్చి ఇంటింటికి వచ్చి తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎలాగైనా మనకి మే చివరిలో ఈ యొక్క డబ్బులు అనేవి అయితే తల్లికి వందనం డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. సో ఇది వీడియో. మరలా గైడ్ లైన్స్ రాగానే వీడియో చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకొని చక్కగా డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.